ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ ఫోన్ కాల్ మీరు మాట్లాడకండి, మాట్లాడారంటే మీ పరువు పోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే కన్యారాశి వారు చూడబోతున్నారు. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాంటి దైవతారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారాకే ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి mobile number nine five one five four double six seven one eight.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఇక ముఖ్యంగా వివరంలోకి వెళ్తే కనుక కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ మూడవ తేదీ బుధవారం రోజు వీరు కొన్ని కీలకమైన సంఘటనలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు భవిష్యత్తులో చాలా శుభకరమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలని అనుకుంటున్నటువంటి స్నేహితులను కానీ సన్నిహితులను కానీ ఈరోజు అనుకోకుండా కలుసుకునే అవకాశం కూడా మీకు వస్తుంది. అలాగే ఎవరి అడ్రస్ గురించి అయితే మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క అడ్రస్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. అలాగే వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు ఈరోజు దినఫలాలు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి కూడా ఈరోజు మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ సెప్టెంబర్ మూడవ తేదీ బుధవారం రోజు మీ శత్రువులు మీకు ఫోన్ కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టడం కానీ మీ యొక్క పరువు పోయే విధంగా మాట్లాడడం కానీ వారు చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వారు ఆవేశంలో ఏదైనా మాట్లాడితే కనుక వెంటనే ఫోన్ కట్ చేసేయండి. మీరు వాదిస్తూ వెళ్తున్నట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది. ముఖ్యంగా పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు ఇటువంటి ఫోన్ కాల్ మీరు అస్సలు మాట్లాడకండి. మాట్లాడారంటే మాత్రం మీ పరువు ఖచ్చితంగా పోతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యులతో మీకు సత్సంబంధాలు అయితే ఏర్పడతాయి. ఇది వరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా మీరు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో చూడబోతున్నారు. పై అధికారుల వల్ల మాటపడాల్సిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీరు పని విషయంలో చాలా నిబద్ధతతో ఉండాలి. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని హైలైట్ చేసి మీ యొక్క తప్పును అందరి ముందు ఎత్తి చూపించి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి చాలా ప్రయత్నం అయితే చేస్తారు. అటువంటి వ్యక్తులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే కన్యారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క శత్రువులు చేసినటువంటి ఫోన్ కాల్ని మీరు పబ్లిక్ ప్లేస్లో మాట్లాడడం వల్ల మీ పరువు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయండి. అలాగే హనుమాను చాలీసను పఠించండి. దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. అలాగే ఆ శివ భగవానుడికి ఇష్టమైనటువంటి బిల్వదళాలతో అభిషేకం చేయించండి. ఇలా చేయడం ద్వారా మీకు శుభకరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి.
అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం నాడు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే కన్యారాశి వారు చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఈ యొక్క ఫోన్ కాల్ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచేసే విషయంలో కూడా చాలా నిబద్ధతతో ఉండాలి. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ మీ తోటి ఉద్యోగస్తులు ఒకరు మిమ్మల్ని హైలైట్ చేసి మీ యొక్క తప్పును అందరి ముందు ఎత్తి చూపించి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికైతే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా కొన్ని అనుకూలమైన, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు అయితే కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. కానీ కన్యారాశి వారు పబ్లిక్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ఫోన్ కాల్ మీరు ఎత్తకూడదు. మీరు లిఫ్ట్ చేశారంటే మాత్రం వారు మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం కానీ మీ యొక్క పరువు పోయే విధంగా మాట్లాడడం కానీ చేస్తారు. కాబట్టి ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ వారు ఆవేశంలో ఏదైనా మాట్లాడితే కనుక వెంటనే ఫోన్ కట్ చేసేయండి. మీరు వాదిస్తూ వెళ్తున్నట్లయితే కనుక సమస్య తీవ్రత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు ఇటువంటి ఫోన్ కాల్ మీరు అస్సలు మాట్లాడకండి. మాట్లాడారంటే మాత్రం ఈ పరువు ఖచ్చితంగా పోతుంది. అదేవిధంగా కన్యారాశి వారు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కన్యారాశి వారికి సెప్టెంబర్ మూడవ తారీఖు బుధవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.